Hi friends, welcome to America lo Varni cooking. ఈరోజు వీడియోలో కుండలో చికెన్ కర్రీ తయారు చేసుకున్న విధానం చూద్దాం. ఇలా చికెన్ కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ కుండ పెట్టుకుని కుండ హీట్ అయిన తర్వాత నూనె పోసుకోవాలి. నూనె హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రై అయ్యాక చికెన్ ముక్కలు వేసుకుందాం. చికెన్ ముక్కలు వేసుకున్న తర్వాత పసుపు, కారం, ఉప్పు వేసుకుని ముక్కలకి పట్టే విధంగా కలుపుకుందాం. చికెన్ కొంచెం కుక్ అయ్యే వరకు మూత పెట్టుకుని కుక్ చేసుకుందాం. చికెన్ కుక్ అయిన తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేసుకోవాలి. వేసుకున్నాక మసాలాలన్నీ కర్రీ పట్టే విధంగా కలుపుకుని మూత పెట్టుకుని కొంచెం కుక్ అయ్యే వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు మూత తీసేసుకుని కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతే, చికెన్ కర్రీ రెడీ. కుండలో చేసుకున్న చికెన్ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Bye bye.